డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యమని విశాఖ రేంజ్ గోపీనాథ్ తెలిపారు. గంజాయి నిర్మూలన ధ్యేయంగా ప్రజల్లో చైతన్యం తెచ్చినందుకు అభ్యుదయం పేరుతో పోలీసులు చేపట్టిన సైకిల్ యాత్ర ఆదివారం వడ్డాది చేరుకుంది. ఈ యాత్రలో డీఐజీ పాల్గొన్నారు. మత్తుకు బానిసలై యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు.
తారీఖున వరకు పాయకరావుపేటలో ప్రారంభించడం జరిగింది. దాదాపుగా 1000 కిలోమీటర్లు ఈ సైకిల్ ర్యాలీ ఉంటుంది. విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఉన్నటువంటి 5 జిల్లాల్లో 4 జిల్లాల పరిధిలో దాదాపుగా అన్ని సబ్ డివిజన్స్ కవర్ అయ్యేటువంటి విధంగా ఈ ర్యాలీని ప్లాన్ చేయడం జరిగింది. దీనిలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క థీమ్ తీసుకొని ఈ గంజాయి వల్ల జరిగేటువంటి అనర్థాలు, గంజాయి సాగులో కానీ, గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ, గంజాయి డిస్ట్రిబ్యూషన్లో కానీ, గంజాయి తాగే వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వచ్చేటువంటి సమస్యలు, వీటన్నిటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్ కింద తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు తెలియచేయడము, అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు, యువత ఈ ట్రాన్స్పోర్టేషన్లోనూ కన్జంప్షన్లో పాల్గొంటున్నారో వారికి జరిగేటువంటి నష్టాలు, వారి భవిష్యత్తు మీద చూపించేటువంటి ప్రభావం, వీటన్నిటిని కూడా ప్రజలకు తెలియచేయాలి, తల్లిదండ్రులకు తెలియచేయాలి, యువతకు తెలియచేయాలి, విద్యార్థులకు తెలియచేయాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా, సోషల్ మీడియా, అదేవిధంగా ఎవరైతే యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వారి ద్వారా మాట్లాడించడమే కాకుండా ఈ ప్రోగ్రాం యొక్క విశేషాలను వారి యొక్క యూట్యూబ్లోను అదేవిధంగా ఇతర సోషల్ మీడియా రూపంలో కూడా ప్రచారం చేసేటువంటి విధంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. అధికారులందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా పబ్లిక్ నుంచి కూడా గడిచిన 5 రోజులుగా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో దీన్ని ఒక సైకిల్ ఏదో సైకిల్ మీద పోయి రోడ్డు మీద వెళ్ళిపోయేటువంటి విధంగా కాకుండా ఆ దారిలో వచ్చేటువంటి గ్రామాలు కానీ, కాలనీస్ కానీ, చిన్నపాటి టౌన్లు కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ వాటన్నిటిలో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా గంజాయి ఇతర మాదక ద్రవ్యాల వల్ల జరిగేటువంటి అనర్థాల గురించి ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారందరి సహకారం కూడా తెలుసుకుని మేము కవర్ చేసే ప్రాంతం కొంత అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క సహకారంతో మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీని యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం కోసం ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా ర్యాలీ జరుగుతుంది. మా అధికారులు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మీడియా మిత్రులు కూడా చాలా బాగా దీన్ని కవర్ చేస్తున్నందుకు, అదేవిధంగా ఇంకా పబ్లిక్లోకి తీసుకెళ్ళి ఈ అనర్థాలను తగ్గించి యువతకి ఒక మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా ఎవరు కూడా ఎలాంటి చెడు వ్యసనాల బారిన పడకుండా, వాళ్ళ జీవితం నాశనం కాకుండా, ఎవరైతే దీని బారిన పడి కండమ్స్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇన్వాల్వ్ అయినట్లయితే వారి యొక్క జీవితం అంతా కూడా పాడైపోతుంది. వారికి 20 సంవత్సరాల వరకు వేధించబడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఎవరు కూడా దాని జోలికి వెళ్ళకుండా ఉండేటువంటి భవిష్యత్తులో ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరు కూడా కలిసి ముందుకు రావాలని, దీంట్లో పాల్గొని దీన్ని ఇంకా దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా.